మనిషిగా పుట్టిన ఓ మనిషి మరణించేలోపు మనిషిగా జీవించు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మనుషులుగా పుట్టిన మనము మరణించేంత వరకు ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు, తెలుసో తెలియకో చేస్తూ ఉంటారు. కానీ కొందరు తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక పిచ్చి ఉంటుంది. కొంతమంది ఏమంటే దానం చేసే గుణం ఉంటుంది. కొంతమందికి దానం చేయకపోయినా భజన గోరంత చేసి కొండంత చేసినట్టుగా భజన చేసుకుంటూ ఉంటారు. భజన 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 భజన. కొంతమంది కొండంత దానం చేసినా సరే ఎవ్వరికి తెలియపరచరు, తన యొక్క వేళ్ళ గోర్లకు కూడా తెలియపరచరు. అలాంటి వ్యక్తులు కూడా ఉంటారు. ఈ యొక్క విషయము ఎందుకు చెప్తున్నానంటే, మన భారతదేశంలో కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఫిలిం ఇండస్ట్రీలో డబ్బులు సంపాదించిన ఉన్నారు, ప్రతి ఒక్క చోట ఉన్నారు, ఇవి ఐపులు అంతా ఉన్నారు. కానీ కొంతమందికి భారతదేశంలో ఏదైనా ప్రాబ్లమ్స్, వరదలు వచ్చినా సరే, ఏదైనా మన దేవుళ్ళకి సంబంధించి కావచ్చు, విరాళాలు అనేది ఇస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఏమి ఇవ్వకపోయినా విమర్శిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి మనకు అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఎందుకు భూమి పైన పడతారో మనకు అర్థం కాదు. కానీ మన యొక్క తెలుగునాడులో ప్రజెంటు కొన్ని సంవత్సరాలుగా మన టాలీవుడ్ హీరో ఒక అతను భారతదేశాన్ని ఏలుతున్నారు, ప్రపంచానికి కూడా తెలిసిన వ్యక్తి. అటువంటి హీరో గురించి చెప్పాల్సి చాలా గర్వంగా ఉంది. ప్రజెంట్ ఆ హీరో స్థాయి ఆకాశం అంత ఎత్తులో పోతూ ఉంది. తన మనసు మేలిమి మంచు పర్వతం లాంటిది. నిజంగా చెప్పాలంటే అతను ఎవరో కాదు, మన టాలీవుడ్ కాకుండా భారతదేశపు నెంబర్ వన్ హీరో ఎదుగుతున్న ఉన్న హీరో మన డార్లింగ్ రెబల్ స్టార్ prabhas. ఎందుకు prabhas గురించి ఇప్పుడు తెలియాల్సి వస్తుందంటే, ఏప్రిల్లో పహల్గామా దాడి తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడిలో ఇరవై ఆరు మంది చనిపోయిన తర్వాత అతను ప్రవర్తించిన తీరు, మాట్లాడిన తీరు చాలామంది ట్విట్టర్ చేశారు, ట్విట్టర్లో మెసేజ్ చేశారు. అలా కాదు, ఇతను డిఫరెంట్గా అసలు అన్బిలీవబుల్ వర్డ్స్, నా దేశం కోసం ఏం చేయడానికైనా సిద్ధం, ముందుండి పోరాడతాను, అంత ఇదే వస్తే అనేసి చెప్పిన మాటలు, నేను ముందుంటాను, మా వెనక నా వెనక ఎవరు వస్తారు అని చెప్పిన మాటలు నిజంగానే హ్యాట్సప్ టు prabhas. అంతేకాదు, అతను చేసిన దాన ధర్మాల గురించి ఎన్నో చేశాడు. కానీ ఇప్పుడు అతను చేసినది నిజంగానే అత్యద్భుతం. భారతదేశంలో నాకు తెలిసినంత వరకు ఏ హీరో ఏ వ్యక్తి చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. అదేమిటంటే మన సైనికులకి, భారతదేశ సైనికులకి ప్రతి ఒక్కరికి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఇవ్వాలనేసి నిర్ణయం అనేది తీసుకున్నాడు. అది ఇవ్వాలనేసి ప్రతి ఒక్కరికి గవర్నమెంట్కి చెప్పాడు. దానికి ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు మొత్తం తనే భరిస్తానని చెప్పాడు. ఆ ఖర్చు ఎంత అవుతుందో తెలుసా? సుమారు భారతదేశంలో ఉన్న అందరి సైనికులకి బుల్లెట్ ప్రూఫ్ ఇవ్వాలంటే దగ్గర దగ్గర వెయ్యి కోట్లు ఖర్చు అవుతుందంట. అంతేకాదు, ఆ వెయ్యి కోట్లు ఇవ్వడమే కాదు, నా దేశం కోసం కావాలంటే నా ఆస్తి మొత్తం కూడా ఇచ్చేస్తాను అనేసి చెప్తున్నారంటే ఆ మనసుని ఏమనాలో కళ్ళలో నీళ్ళు తిరుగుతుంది. ఆ మనసుని ఏమనాలో అర్థం కావట్లేదు. prabhas గారు, మీరంటే నాకు ఇష్టం, బట్ మీరు నా ఫేవరెట్ హీరో కాకపోయినా ఎందుకో మీరంటే నాకు చాలా ఇష్టం. మీ స్టైల్స్, సినిమాలో మీ యాటిట్యూడ్ అస్సలు వేరే లెవెల్లో ఉంటుంది. నిజంగానే మీ ఫ్యాన్ కాకుండా పోయినందుకు కొంచెం బాధగా ఉంది, నిజంగానే బాధగా ఉంది. బట్ నిజంగా నా hats off, really hats off, great great. అటువంటి prabhas గారు ఎంత సహాయం చేశారు మన భారతదేశం అనేది కొద్దిగా చూద్దాం రండి. prabhas ఇప్పటి వరకు ఎంత దానం చేశారో ఒకసారి పరిశీలన చేస్తే బాహుబలి నుంచి అతని రేంజ్ పెరిగింది. అప్పటి నుంచి అతను రేంజ్ ఒక లెవెల్లో ఉంది. అప్పటి నుంచి చూసుకుంటే కోవిడ్ టైంలో భారతదేశానికి దగ్గర దగ్గర బాహుబలి టీం తరపు నుంచి వంద కోట్లు అనేది ఇచ్చారు. వంద రూపాయలు కాదండి, పది కోట్లు కాదు, వంద కోట్లు అనేది ఇచ్చారు కోవిడ్ టైం. అలాగే రెండు వేల ఇరవై కోవిడ్ టైంలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టేట్కి సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్కి నాలుగు కోట్లు ఇచ్చారు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో కేరళలో వరదలు వస్తే వాళ్ళకి కోటి రూపాయలు ఇచ్చారు. అది మన స్టేటు కాదు. సరే ఆలోచించండి, బాలీవుడ్లో బడా బడా స్టార్లు వంద కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు వచ్చిన సినిమాలు ఉన్నాయి. ఆ హీరోలు రెండు వందల కోట్లు, నూట యాభై కోట్లు, మూడు వందల కోట్లు తీసుకున్నారు. కానీ మన స్టేట్లో ఏదైనా ప్రాబ్లం అయితే, పక్క స్టేట్లో ఏదైనా ప్రాబ్లం అయితే ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి ఇచ్చిన పాపాన లేదు. కానీ మన prabhas ఒక్క స్టేట్లోనే కాదు, భారతదేశం మొత్తానికి ఇస్తున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఒకటిలో ఏప్రిల్లో వరదలకు ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కి గాను కోటి రూపాయలు, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కేరళలో వాయనాడ్ అనే కొండ చర్యలు విరిగిపడి ప్రజలు మృతి చెందితే వాళ్ళకు గాను సీఎం రిలీఫ్ ఫండ్కి, కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కి రెండు కోట్లు, అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అండ్ తెలంగాణలో వరదలు వస్తే రెండు స్టేట్లకు గాను కోటి కోటి రూపాయలు, అలాగే హైదరాబాద్కి సపరేట్గా వరదలు వస్తే హైదరాబాద్కి కోటిన్నర, అలాగే చెన్నైలో రైతులు మరణిస్తే వాళ్ళకు ఒక డెబ్బై ఐదు లక్షలు, ఇలా యాక్చువల్గా చాలా చాలా కోట్లే ఇచ్చి తన యొక్క మంచి మనసును చాటుతున్నారు. నిజంగానే చాలామంది డైరెక్టర్లు చెప్తూ ఉంటారు, మనుషులు చెప్తుంటారు, prabhas ఇంటికి పోతే కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తారనేసి. సినిమా షూటింగ్ అంటే క్యారీలు, పెద్ద పెద్ద క్యారీలు తీసుకొస్తారనేసి, అందరికీ భోజనం పెడతారనేసి. నిజంగానే చాలా చాలా మంచి మనసు prabhas గారు. మీరు నిండు నూరేళ్ళు ఆరో ఆయుర ఆరోగ్యాలతో జీవించాలి. మీ యొక్క ప్రతి చిత్రము మంచి విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మన భారతదేశంలో కొంతమంది టాలీవుడ్లో కావచ్చు, బాలీవుడ్లో కావచ్చు, ఊరికే భజన చేసే హీరోలు కొంతమంది ఉన్నారు. ఎంత భజన అంటే చిన్న భజన చేస్తారు, ఒక్క రూపాయి చేసి ఎంతో వంద రూపాయలు చేసినట్టుగా భజన చేసే చాలామంది హీరోలు ఉన్నారు. చూసి నేర్చుకోండి. ఇక్కడ పుట్టేటప్పుడు ఏమి తీసుకురాము, పోయేటప్పుడు ఏమి తీసుకుపోము అనే యొక్క మాటని అతనికి తెలుసు కాబట్టే ఉన్నదంతా ప్రజలకు ఇవ్వాలి, మన చేతనైన సహాయం చేయాలి, మన కోసం బార్డర్లో ప్రాణాలు ఇచ్చే వాళ్ళ కోసం, మన కోసం, మన ఆనందాన్ని మనం హ్యాపీగా ఉండడం కోసం వాళ్ళు అక్కడ ప్రాణాలు అర్పిస్తున్న అలాంటి వాళ్ళకి ఇవ్వాలని ఆలోచన వచ్చింది చూడండి. నిజంగానే గ్రేట్ అండి, రియల్లీ రియల్లీ గ్రేట్. కాబట్టి అటువంటి prabhas, మీరు నిండు నూరేళ్ళు హ్యాపీగా ఉండాలి. మీ యొక్క ప్రతి చిత్రము అద్భుతంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటివి మరెన్నో మీరు చేయాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతకి జై. ఓం నమః శివాయ.